దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి అనుబంధ ఆలయమైనటువంటి శ్రీ కేదారేశ్వర స్వామి ఆలయం ఈరోజు సూర్యోదయానికి ముందు సమయంలో మూసి ఉండడంతో దర్శనానికి వెళ్లిన శివస్వాములు అసంతృప్తిని వ్యక్తం చేశారు. బ్రహ్మ ముహూర్త కాలంలో ప్రతిరోజు పూజలు నిర్వహిస్తామని, కానీ ఈరోజు ఆలయ అధికారులు తాళం వేశారని నిరసన తెలిపారు. ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో తాళం తీయాలని కోరారు. సూర్యోదయం తర్వాత ఆలయం ద్వారాలు తెరుచుకోవడం ఏంటని, ఇది ఆలయ అర్చకులు అధికారుల అలసత్వానికి నిదర్శనమని శివస్వాములు కోపోద్రిక్తులయ్యారు. దీనిపై శివస్వాములు ఆలయ అధికారులని వివరణ కోరగా ఆలయంలో కొందరు వ్యక్తులు అనుమతి లేకుండా ప్రవేశించి వీడియోలు, ఫోటోలు చిత్రీకరిస్తున్నారని, అందుకే తాళం వేయాల్సి వచ్చిందని సమాధానమిచ్చారు. దీనిపై శివస్వాములు స్పందిస్తూ ఆలయంలో సిబ్బందిని ఏర్పాటు చేస్తే ఎలాంటి పొరపాట్లు జరగకుండా ఉంటాయని, వెంటనే సిబ్బందిని ఏర్పాటు చేసి హెచ్చరిక బోర్డుల్ని ఏర్పాటు చేయాలని కోరారు.
ఎట్లా పోతా స్వామి, ఆడ తాళం వేసిండు.
ఉదయం 5:30 అయినా కూడా టెంపుల్ మూతపడే ఉంది. అనుసంధ దేవాలయాన్ని పేరుకి మాత్రమే, ఎలాంటి పూజా కార్యక్రమం.
భక్తులు వచ్చుకుంటే వాపసు పోతున్నారు.
ఎందుకంటే 5:30 అవుతుంది.
ఆ గేటు కూడా బంద్ సార్, అది కూడా
ఎందుకంటే స్వామి గుడి శివస్వాములు ఆ నల్ల లీక్ అవుతున్నారు.
నల్ల నల్ల లీక్ అవుతుంది.
శివస్వాములు ఇంతమంది స్వాములు 500 2000 మంది దాకా ఉన్నారు. ఎందుకంటే స్వాములతో ప్రతి దేవస్థానం స్వాములతో
ఈరోజు దేవస్థానం అనుసంధానమైన కేదారేశ్వర దేవాలయం మూసివేయడం జరిగింది. భక్తులందరూ నిరుత్సాహంగా బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది. దీన్ని కనీసం తాళం వేసిరు, దీన్ని ఎవరు కూడా పట్టించుకునే నాతులు లేడు. ఇందుకు అందరూ కూడా దీన్ని అందరూ గమనించగలరని కోరుతున్నాము. తాళం వేయడం ఇంతవరకు సమంజసము. ఎవడో ఎవడో తప్పు చేసిరని దీనికి పూర్తిగా గుడినే బంద్ చేసడం ఇది కరెక్ట్ కాదని భక్తులందరూ మనోవేదనకు గురవుతున్నారు. దీన్ని అందరూ కూడా పెద్దల దృష్టికి తీసుకోపోవాలని కోరుతున్నాము. వీడియోలు తీస్తున్నారంటే ఇక్కడ సరైన సిబ్బంది లేకపోవడమే దీని యొక్క ముఖ్య కారణమని అందరూ భావిస్తున్నాము. వెంటనే దీనికి తగిన చర్యలు తీసుకొని యథావిధిగా తాళం తీసి భక్తులందరికీ మనోభావాలను దెబ్బతినకుండా కాపాడవలసిందిగా కోరుతున్నాము. ఓం నమః శివాయ.